ఈరోజు మధ్యాహ్నం నాలుగు గంటల ప్రారంభంలో నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్ ప్రాంగణం ముందు నెల్లూరు అసిస్టెంట్ డైరెక్టర్ డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ డ్రగ్ ఇన్స్పెక్టర్ అయిన వెంకటేశ్వర్ వెంకటకృష్ణ గారు వాకాటి సుబ్రహ్మణ్యం గారు మరియు విఆర్ఓ గారు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒక డిఎస్పి నలుగురు సీఐలు ఎనిమిది మంది ఎస్ఐలు ఒక పాతిక మంది కానిస్టేబుల్స్ డ్రగ్ ఇన్స్పెక్టర్స్ మొత్తం వారితో డ్రగ్ ఇన్స్పెక్టర్ బృందం ఒక పదిహేను మంది ఒక దాడిలాగా నారాయణ మెడికల్ కాలేజ్ ప్రాంగణం ప్రవేశించడం జరిగింది వీళ్ళందరూ కూడా వచ్చిన ఇష్యూ ఏంటంటే నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ నందు మెడికల్ షాపు నందు గల నారాయణ మెడికల్ కాలేజ్ క్యాంప్ మెడికల్ షాపుల్లో అనధికారంగా అనధికారికంగా మరియు నిబంధనలకు విరుద్ధంగా డ్రగ్స్ మందుల వ్యాపారం జరుగుతుందని నెపంతో వాళ్ళు తనిఖీ చేసే నెపంతో వాళ్ళు రావడం జరిగింది వచ్చిన వారు నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్తో పాటు హాస్పిటల్ మెడికల్ షాప్ని మరియు సెంట్రల్ డ్రగ్స్ స్టోర్ని తనిఖీ చేస్తూ నారాయణ గారి ఇంటి పైన కూడా తనిఖీ చేసే నెపంతో వాళ్ళు ఇంటికి రావడం జరిగింది ఇంటికి వచ్చిన వాళ్ళు నలుగురు సిఐలు పది మంది పీసీలు నలుగురు డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఇంట్లో నారాయణ గారి మిస్సెస్ తప్ప ఎవరు లేరు పనివాళ్ళు నారాయణ గారి మిస్సెస్ తప్ప ఆ ఒక్క మేడం గారిని తప్ప ఒక్క ఒక్క ఇంట్లో రూమ్లో కూర్చోబెట్టి ఫోన్లన్నీ పీకేసి ఒక అమానుషంగా వాళ్ళకి అంత రైట్ డ్రగ్ ఇన్స్పెక్టర్స్ లేదు వాళ్ళని ఎక్కువని కదలకు ఫోన్లన్నీ తీసేసుకొని అమానుషంగా వాళ్ళు వెరిఫికేషన్ నెపంతో ఒక భయ భయాందోళన గురి చేసి క్యాంపస్ మొత్తం ఒక భయాందోళనకి గురి చేయడం జరిగింది తీరావాళ్ళు వెరిఫికేషన్ అంతా అయిపోయేటప్పుడు ఇంట్లో బీరువాళ్ళు కూడా పగలగొట్టి చిన్నపిల్లలు వాడే బీరువాళ్ళను కూడా పగలగొట్టి వాళ్ళన్నీ దాన్ని అంతా తీసి ఆ ఫోటోలు అన్నీ కూడా విజువల్స్ అన్నీ కూడా మీకు సబ్మిట్ మేము చూప పత్రిక పత్రిక పత్రికలు చూపించడం జరిగింది ఇదంతా దేనికి చేస్తున్నారా అంటే ఇంతకుముందు నారాయణ గారికి ఈ నాలుగేళ్లలో ఎన్నో కేసులు పెట్టి నారాయణ గారిని నారాయణ గారి ఇన్స్టిట్యూషన్లని నారాయణ ఇన్స్టిట్యూషన్లని డీఫేమ్ చేయాలా బదనాం చేయాలా నారాయణ గారిని బదనాం చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ ప్రయత్నాలన్నీ చేయడం జరిగింది ఇప్పుడు కూడా నారాయణ గారి మీద ఎన్నో కేసులు పెట్టి అవి ఇంకా కోర్టు చుట్టూ నారాయణ గారు తిరుగుతూ గత ఆరు నెలల నుంచి విస్తృతంగా నెల్లూరు కాన్స్టిట్యసీ మీద నారాయణ గారు కంటెస్ట్ చేసే ఉద్దేశంతో ప్రజలందరినీ కలవడం జరుగుతుంది ఇవన్నీ నెప విపరీతమైన ప్రజాదరణ నారాయణ గారికి పబ్లిక్లో రావడం జరుగుతుంది దీన్ని చూసి తట్టుకోలేక ఈరోజు ఈ రైడింగ్ డ్రగ్స్ నెపంతో రైడ్ చేసి నారాయణ గారిని నారాయణ ఇన్స్టిట్యూషన్ని డిఫేమ్ చేయాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత అమానుష చర్యకి పా ఇంత దిగజారుడు అమానుష చర్యకు పాల్పడతారని మేము అనుకోలేదు నారాయణ గారు అసలు ఊళ్ళోనే లేరు ఆయన ఢిల్లీకి వెళ్ళడం జరిగింది భార్య రమాదేవి మాత్రమే ఇంట్లో వెళ్ళడం జరిగింది నారాయణ ఇన్స్టిట్యూషన్ డీఫేమ్ చేయాలంటే అది చాలా కష్టం నలభై ఆరు ఏళ్ళ నుంచి ఒక స్టాండర్డ్గా అకాడమిక్ స్టాండర్డ్స్ నారాయణ ఇన్స్టిట్యూషన్లో ఏ విధంగా ఉంటాయనేది ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు రాష్ట్ర వ్యాప్తమే కాదు దేశవ్యాప్తంగా నారాయణ చూసుకుండే గుడ్ విల్లు నువ్వు కాదు కదా ఇంకొక తల పంకొక మీ తాత లాంటి వచ్చిన వచ్చినా మీ బాబు లాంటివాడు వచ్చినా దాన్ని ఆ ఉండే ఫేమ్ డీఫేమ్ చేయడానికి నీ వల్ల కానే కాదు ఎందుకంటే నారాయణ గారు ఒక అకాడమిషన్ ఎ గోల్డ్ మెడలిస్ట్ ఆయన ఈ రోజుకు కూడా అకడమిక్గా ఆయన ఏ రోజుకి నాలుగు గంటలు అకాడమీ ఫాలోఅప్ చేస్తాడు ఎన్నెంత బిజీ వర్క్లో కూడా దానికి నిదర్శనం ఏంటంటే నిన్నగాక మొన్న ఆల్ ఇండియా ఎన్ఐటీస్ ఇంజనీరింగ్ కాలేజీలకి సంబంధించిన ఎన్సిఆర్టీ బేసిడ్గా ఆల్ ఇండియా లెవెల్ మెయిన్స్ ఎగ్జామ్ ఫస్ట్ ఫేజ్ ఎగ్జామ్ రిజల్ట్ రావడం జరిగింది దాంట్లో ఇండియా మొత్తం మీద నాలుగు ర్యాంకులు మూడు వందల నలుగురు నలుగురు విద్యార్థులకి మూడు వందలకు మూడు వందల మార్కులు రావడం ఎనిమిది మంది విద్యార్థులకు ఇండియా మొత్తం మీద వస్తే ఒక నారాయణ ఇన్స్టిట్యూషన్లకు మాత్రమే నాలుగు నలుగురు విద్యార్థులకి మూడు వందలకు మూడు వందలు రావడం జరిగింది దాంట్లో ఒకటి ఏపీ నుంచి వచ్చిన ఒకే ఒక్క మూడు వందలకు మూడు వందల మార్కులు వచ్చిన విద్యార్థి నెల్లూరు విద్యార్థి అతనికి నారాయణ ఇన్స్టిట్యూషన్ విద్యార్థి నారాయణ స్కూల్ నుంచి ఫస్ట్ నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి నారాయణ స్కూల్లో చదువుకున్న విద్యార్థి అంతేకాకుండా తెలంగాణ నుంచి ఇద్దరికి రావడం జరిగింది నారాయణ ఇన్స్టిట్యూషన్ విద్యార్థులకే బాంబే నుంచి ఒకటి టోటల్గా ఇండియా మొత్తం ఎనిమిది మీద ఎనిమిది మందికి వస్తే నారాయణ ఇన్స్టిట్యూషన్ నలుగురు రావడం జరిగింది అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది మెయిన్స్ ఈరోజు నారాయణ అచీవ్ చేసుకోవడం జరిగింది ఇది ఫస్ట్ టైం కాదు గత ఇరవై ఏళ్ల నుంచి నారాయణ ఇన్స్టిట్యూషన్ ఈ ఫలితాలతో ముందుకు పోతూ ఉందని ప్రతి ఒక్క విద్యార్థికి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ప్రతి ఒక్క ప్రజలకి తెలుసు అంతేకాకుండా నువ్వు రైడ్ చేసిన ఈరోజు మెడికల్ కాలేజీ పోయిన రైట్ చేసిన మెడికల్ కాలేజీ ఇరవై నాలుగేళ్ళని పెట్టి ఈ మెడికల్ కాలేజ్ రిజల్ట్ నిన్నగాక మొన్న ఫస్ట్ ఇయర్ రిజల్ట్ వచ్చింది ఆ ఫస్ట్ ఇయర్ రిజల్ట్లో ఇరవై ఎనిమిది మంది విద్యార్థులకి డిస్టింగ్షన్ రావడం జరిగింది అంతేకాకుండా నూట ఇరవై ఎనిమిది మంది ఫస్ట్ క్లాసులు రావడం జరిగింది ఇంతటి ఫలితాలు ఏ మెడికల్ కాలేజ్ చరిత్రలో ఏ మెడికల్ కాలేజ్కి వచ్చిన బాబతే లేదు అంత స్టాండర్డ్గా నారాయణ ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నారు నారాయణ మెడికల్ ఇన్స్టిట్యూషన్ కావాలి వాళ్ళు ఇచ్చిన డ్రగ్స్ డ్రగ్స్ ఇన్స్పెక్టర్లు ఇచ్చిన రిపోర్ట్ చూస్తే వాళ్ళు క్లియర్గా మీకు పత్రిక పత్రికలు అందరికి కూడా ఇవ్వడం జరిగింది మేము ఎంక్వైరీ వచ్చాము ఎంక్వైరీ చేసిన ఇక్కడ ఏమీ దొరకలేదు అది సారీ అని చెప్పి వాళ్ళు ఇచ్చిపోవడం జరిగింది దాంట్లో డ్రగ్ ఇన్స్పెక్టర్స్ విఆర్ఓలు విఆర్ఓ సంతకం చేసి అందరు ఇచ్చిపోవడం జరిగింది ఇంతటి అమాన చర్య ఇది అవసరమా ఈ చర్యకి ఇంత దారుణంగా చేయాల్సిన అవసరం ఉందా దానికి ప్రజలే అర్థం చేసుకుంటారు నువ్వు చేసే పనులు ప్రజలు గమనిస్తున్నారు ఏ నీకు సరైన బుద్ధి చెప్తారు మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి